హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గోంగూర పచ్చడి తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. గోంగూర కట్టలు, సేమ్ గోంగూర ఇది, దీని పేరు. ఇది 2 కట్టలు అనమాట. ఈ 2 కట్టల్ని శుభ్రంగా ఇలా పుల్లలు లేకుండా మొత్తం ఒలిసి ఆకంతా ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. చెక్ చేసుకొని ఏమి పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఆకంతా ఒలిచేసుకుందాము. ఇలాగా నీట్గా ఒలుచుకున్న ఈ గోంగూరని వాటర్లో వేసి కడుక్కుందాము శుభ్రంగా. బాగా వాటర్లో వేసి కడుక్కొని ఆకుని దీనిలో వేసుకుంటే వాటర్ అంతా పోతుందన్నమాట. ఈ గోంగూరని కొంతసేపు తడారేదాకా ఆరబెట్టుకోవాలి, ఇలా పలచగా చేసి. తర్వాత ఎండుమిర్చి ఒక 55, ఉప్పు తగినంత, 2 వెల్లుల్లి, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక 5-6 స్పూన్లు ధనియాలు గోంగూర పచ్చడిలో కావాల్సినవి తయారు చేసుకుందాం. 100 గ్రాములు నూనె వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కింది, గోంగూర వాడ్చుకుందాం. ఇదిగో ఈ చిట్టుతో 3 చిట్లు వేసాను అన్నమాట. మొత్తాన్ని వేసి వాడ్చుకుందాం గోంగూరను. ఆకంతా వేసి గోంగూర అంతా ఆయిల్లోనే ఉడకాలన్నమాట. మొత్తం ఆయిల్ వదులుతుంది ఉడికిన తర్వాత, అదే గుర్తు. ఆంధ్ర మాత గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు. గోంగూరలో పుష్కలంగా ఐరన్ ఉంటుంది. తప్పనిసరిగా 1-2 సార్లు వారంలో తినాలి. ఆయిల్ వదులుతుంది, ఒక్కసేపు ఉంచుకొని తీసేద్దాం. ఉడికొచ్చింది గోంగూర. ఇది సేమ్ గోంగూర అనమాట, తెల్ల గోంగూర కాదు. ఉడికింది గోంగూర, బాగా ఉడికింది, ఆయిల్ బాగా వదిలింది. ఇలా ఉడికి చాలా మెత్తగా ఉడికిపోయింది అనమాట. దీన్ని తీసి పక్కన పెడదాం. ఇంకా చక్కగా దించి పక్కన పెట్టుకొని ఈ బాండీలో ఆయిల్ పోసి మీడియం మంట మీద పెట్టుకుందాం. నూనె పోసాను, ఇది హాఫ్ చిట్టు పోసాను నూనె. వేరుశనగాయలు, ఎండుమిర్చి వేయించుకుందాం. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్ మీదే ఉండాలి.
ఇవన్నీ ఒక్కొక్కటిగా వేయించుకుందాం. చేగిని వీటిని పక్కన పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, కరివేపాకును కూడా వేయించుకుందాం. ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు అండ్ కరివేపాకు, వీటిని కూడా డ్రై అయ్యేదాకా వేయించుకుందాం. బాగా డ్రై అయ్యేదాకా వేయించాము కరివేపాకుని అన్నిటిని చక్కగా వీటిలేసి కొంచెం వేడి చల్లారించి రోట్లో వేసి దంచుదాం. వేయించుకున్న వీటిని బాగా రోట్లో తడేం లేకుండా నీట్ కడిగి శుభ్రంగా చేసి పెట్టుకున్నాం. దీంట్లో వేసి దంచుదాం. పొడి అయ్యేటట్టుగా దంచుదాం బాగా. ఇలా దంచుకున్న తర్వాత కల్లుప్పు ఒక చార, అలాగే తెల్లవాయలు కూడా వేస్తున్నాం. వీటిని కూడా దంచుకుందాం. ఇప్పుడు ఈ గోంగూరను కూడా వేసి రోట్లో వేసి దంచుకుందాం. చక్కగా మెదిగింది గోంగూర. దీన్ని తోడుకుందాం. ఇప్పుడు ఉప్పు అది కరెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. తోడుకుందాం మొత్తం ఇలాగే. ఈ పచ్చడిలో గోంగూర పచ్చడిలోకి తాలింపుకి ఒక తెల్లగడ్డ, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను మినపప్పు, 2 ఎండుమిర్చి, కరివేపాకు ఒక రెమ్మ, ఇంగువ. దీన్ని పోపులో వేసుకుందాము. బాండీలో ఆయిల్ పోసాము. 100 గ్రాముల దాకా ఉంటుంది ఇది. వేడెక్కుతుంది. తాలింపు వేసుకుందాం. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేడెక్కింది. వీటన్నిటిని తాలింపు వేసుకుందాం. దీన్ని దోరగా వేయించుకుందాం.
గోంగూర లేని మన పెళ్ళిళ్ళలో కానీ, ఏ ఫంక్షన్లో కానీ, పలావ్ కానీ గోంగూర అంటే మన వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. గోంగూరలో ఐరను, విటమిన్ సి రెండు పుష్కలంగా ఉంటాయి. చక్కగా గోంగూర చేసుకొని ఇది స్టాకు పచ్చడి అనమాట, ఊరగాయ పచ్చడి. ఇలా చేసుకుంటే ఈ పచ్చడి నెల వరకైనా ఉంటుంది. పోపు కాగింది, కొంచెం ఇంగు వేసుకుందాం. దూరగా కాగింది, ఇంగు వేసుకొని స్టవ్ ఆపేద్దాం. పచ్చడిలో పోసుకున్నాయి తాలింపు. గోంగూర ఇలా తాలింపు వేసుకుని చక్కగా ఇలా కలుపుకొని పచ్చడి అంతా కొంచెం చల్లారనిచ్చి వేడంతా తగ్గిపోయిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ చిన్న జాడీలో కానీ పెట్టుకోవాలి. పచ్చడి తడి అనేది ఎప్పుడు తగలకుండా తీసుకోవాలి పచ్చడి కావాల్సినప్పుడల్లా. ఇంకా ఇంతే గోంగూర పచ్చడి తయారీ విధానం. కొంచెం అన్నంలో వేసుకొని గోంగూర ఇలా కలుపుకొని టేస్ట్ చెప్తాను. యమ్మీ యమ్మీ, చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.